హై వ్యూవర్స్, ఆంధ్రప్రదేశ్లో బర్డ్ ఫ్లూకు సంబంధించి నెల్లూరు జిల్లా వణికిపోతా ఉంది. మిగతా ప్రాంతాల వాళ్ళు చికెన్ తినాల వద్దా తినాల వద్దా అలలాడుతున్నారు. ఇటువంటి పాపం కోళ్ళ ఫామ్ వాళ్ళు భయపడిపోతూ ఉన్నారు. ఆల్రెడీ కొంచెం ప్రికాషన్స్ అన్నట్టుగా బర్డ్ ఫ్లూ వ్యాపించకుండా చర్యలు ఏదో తీసుకుంటా ఉన్నారు. బట్ నెల్లూరులో ఆల్రెడీ నేను చెప్పండి, ఆ పొదలకూరు, కోవూరు, ఆ మండలాల చుట్టుపక్కల గ్రామాలు ఏవైతే ఈ బర్డ్ ఫ్లూ వల్ల కోళ్ళు చనిపోయి ఉన్నాయో ఆ వన్ కిలోమీటర్ రేడియస్ లోపు కనుక ఉంటే మూడు నెలల పాటు చికెన్ షాపులు బంద్ అండ్ కోడిగుడ్లు అమ్మొద్దు. అదే పది కిలోమీటర్ రేడియస్ లోపు కనుక ఉన్నట్టయితే మూడు రోజుల పాటు చికెన్ షాపులు బంద్, కోడిగుడ్లు కూడా వండొద్దు. ఇప్పుడు మిగతా ప్రాంతాల వాళ్ళు భయపడుతున్నారు. భయపడద్దు, చికెన్ తినండి, గుడ్లు కూడా తినండి. కానీ ఎలా? గుడ్లని ఖచ్చితంగా బాగా ఉడికించాలి. ఎక్కడ కూడా పచ్చిగా అన్నది అందులో కొంచెం కూడా కనిపించదు. బాగా ఉడికిన తర్వాతే నెక్స్ట్ చికెన్ బాగా ఉడికించాలి. ఇది కూడా బాగా వేడి అన్నట్టు, హెవీ అంటారు, కింద బాగా మంట పెట్టమని కాదు, సిమ్లో పెట్టినా ముక్క అనేది బాగా మెత్తగా ఉడకాలి. ఎట్టి పరిస్థితుల్లో పచ్చిగా ఉన్నప్పుడు ముట్టుకో. తర్వాత చికెన్ షాపుల వాళ్ళు ఖచ్చితంగా మాస్క్ ధరించండి, చేతులకు గ్లౌజులు పెట్టుకోండి, ఓకేనా? ఆ చికెన్కి సంబంధించి మీరు ఒకళ్ళు పట్టుకుంటే డైరెక్ట్గా శుభ్రంగా చేతులతో సబ్బు కడుగు, చేతులను శుభ్రంగా సబ్బుతో కడుక్కోండి. ఖచ్చితంగా మాస్క్ అయితే ధరించండి. ఈవెన్ చికెన్ షాపులకు వెళ్ళే వాళ్ళు కూడా మీలో ఎవరైనా సరే కొద్ది రోజుల పాటు మాస్క్ పెట్టుకొని చికెన్ షాప్కి వెళ్ళండి. చికెన్ షాప్కి వెళ్ళారు, అక్కడ మొత్తం తీసుకున్నారు, ఇంటికి వచ్చారు, శుభ్రంగా చేతులు కడుక్కోండి, ఓకేనా? అండ్ చికెన్ వండేవాళ్ళు కూడా చికెన్ కడిగిన తర్వాత మొత్తం పొయ్యి మీద పెట్టేస్తారు, అప్పుడు శుభ్రంగా చేతులు మళ్ళీ కడుక్కోండి. మీరు బాగా ఉడికించి తింటే ఇబ్బంది ఉండదు. ఎక్కడ బర్డ్ ఫ్లూ లేనటువంటి చోట్ల, బర్డ్ ఫ్లూ ఉన్నటువంటి చోట్ల దయచేసి చికెను గుడ్లు అటు జోలికి కూడా పోవద్దు, దయచేసి జాగ్రత్త.